పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు. ప్లాస్టిక్స్ నిషేధిద్దాం,
పర్యావరణాన్ని పరిరక్షిద్దాం.
ప్లాస్టిక్ ను నిషేధిద్దాం, పరిరక్షిద్దాం. పచ్చని చెట్లు, చెట్లను నాటండి,
కాలుష్యాన్ని నివారించండి.
చెట్లను నాటండి.
కాలుష్యాన్ని నివారించండి.
ప్లాస్టిక్ ను నిషేధిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం. ఓకే. పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు. ప్లాస్టిక్ ను నిషేధిద్దాం. ప్రతిజ్ఞ. పర్యావరణాన్ని పరిరక్షించడానికి నా రోజువారీ జీవితంలో
పర్యావరణాన్ని పరిరక్షించడానికి నా రోజువారీ జీవితంలో
సాధ్యమయ్యే అన్ని మార్పులు
సాధ్యమయ్యే అన్ని మార్పులు చేస్తానని,
చేస్తానని, పర్యావరణ అనుకూల అలవాట్ల ప్రాముఖ్యత గురించి
పర్యావరణ
నా కుటుంబం, స్నేహితులు మరియు ఇతరులను నిరంతరం ప్రేరేపించడానికి కట్టుబడి ఉంటానని
నా కుటుంబం, స్నేహితులు మరియు ఇతరులను నిరంతరం ప్రేరేపించడానికి కట్టుబడి ఉంటానని
ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రతిజ్ఞ చేస్తున్నాను.